యా శ్రీనివాస్ గారు, మీ కోర్టులో కొన్ని ప్రశ్నలు కూడా వేయడం జరిగింది. సో సఖ్యత అనేది మిస్ అయింది. ప్రధానికి ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి ఆ గౌరవ మర్యాదలను ఆ రోజు మీరు పాటించలేదు. సో ఈరోజు పసుపు బోర్డు వచ్చింది, సంతోషమే. కానీ ఇది ఎప్పుడో రావాల్సినటువంటి బోర్డు. మీరు మీ అంతట మీరు కేంద్రంతో విభేదాలు పెట్టుకొని శత్రుత్వం పెంచుకొని ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి మీరు కారణంగా ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళ హయాంలో సఖ్యతగా ఉన్నాం, అఫ్కోర్స్ బడే బాయ్ అన్నాం, అదే పద్ధతిలో ఉంటాం, అన్నీ తెచ్చుకుంటాం రాష్ట్రానికి ఏమేం కావాలో కేంద్రం నుంచి. సో ఇప్పటివరకు ప్రకటించినటువంటి అన్నీ కూడా తెచ్చుకుంటాం అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు శ్రీనివాస్ గారు?
మొట్టమొదట inews వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి పెద్దలు సత్యం గారికి, వెంకటరెడ్డి గారికి, తమ్ముడు కార్తీక్ అందరు కూడా నమస్తే. మొన్నటి భోగి, నిన్నటి సంక్రాంతి, నేటి కనుమ శుభాకాంక్షలు అందరు కూడా.
మీకు కూడా thank you.
ఇప్పుడు పిల్లొచ్చి గద్దెనెక్కిరించిందంట ఒక సామెత ఉంది. పిల్లొచ్చి గద్దెనెక్కిరించిందని ఒక సామెత ఉంది తెలుగులో. మా నిబద్ధత గురించి, లేకపోతే మా చిత్తశుద్ధి గురించి, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు కానీ, కాంగ్రెస్ పక్షాన వచ్చి మాట్లాడే వ్యక్తులు కానీ ఈ గడిచిన దశాబ్ద కాలంలో జరిగినటువంటి అభివృద్ధి, సంక్షేమమా, సుస్థిరతన, శాంతి భద్రతల, లేకపోతే మేము తీసుకొచ్చినటువంటి రిఫార్మ్సా, ఇవన్నీ కూడా ఒకసారి బేరీజ్ వేసుకోవాలి. నిజమే, మొదటి 5 సంవత్సరాల కాలం బీజేపీతో BRS party అనేక అంశాల పట్ల ఈ జాతి పురోభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఆ ఆలోచనతోని నోట్బందీ దగ్గర నుంచి చాలా అంశాలలో, అంటే మొట్టమొదటి అప్పటి ఆనాటి రాష్ట్రపతి ఆ రామ్నాథ్ కోవింద్ గారి దగ్గర నుంచి మేము ఏ విధంగా బీజేపీ పార్టీకి సహకరించడం అనేటువంటిది, దానివల్ల తెలంగాణ కొనగూరినటువంటి ప్రయోజనము పెద్దగా ఏం జరగలేదు. ఇంకొక విషయం ఏమంటే, మొత్తానికి దేశవ్యాప్తంగా కాషాయ జెండా ఏర్పాటు చేయాలి, కాంగ్రెస్ ముక్త్ భారత్ పేరిట ముందుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీల ఉనికి లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్ళింది. ఆ యొక్క ఒరవడిని బీజేపీ పార్టీని నిలువరించాలనేటువంటి ప్రయత్నం చేసింది దక్షిణాది నుంచి ఎవరైనా ఉన్నారు అంటే అది కేసీఆర్ గారే. The only one and only tallest man from the southern states. అప్పుడు ఇంకెవరు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెరీ యంగ్. ఆ తర్వాత కర్ణాటకలో బీజేపీ ఉంది, ఆ తమిళనాడులో కూడా వెరీ యంగ్ పొలిటీషియన్స్ వారు కేసీఆర్ గారితో పోల్చుకుంటే. So is only the person who opposed very strongly to survive, sustain the regional political parties throughout the India. West Bengal నుంచి దీదీ వ్యతిరేకించింది, ఆప్ నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు కూడా వ్యతిరేకించారు.
Kejriwal,
వాళ్ళు కూడా ఏం రిసీవ్ చేసుకోలే, వాళ్ళు కూడా ఏం ముఖ్యమంత్రుల సమావేశం అటెండ్ కాలే. ఓన్లీ సదరన్ రీజియన్స్ కార్యక్రమం పెడితే కూడా చాలా వరకు తమిళనాడు నుంచి తెలంగాణ నుంచి ఏం అటెండ్ కాలే. అంటే రాష్ట్ర ప్రయోజనాలు, ఆత్మగౌరవము, ప్రాంతీయ పార్టీల ఉనికిని కాపాడడంలో మేము బీజేపీ పార్టీని జాతీయ స్థాయిలో వాళ్ళు చేపట్టిన అనేక కార్యక్రమాల పట్ల ఏ విధంగా అయితే ఒక 5 సంవత్సరాలు సహకరించినామో ఆ తర్వాత క్రమంలో వ్యతిరేకించిన మాట వాస్తవం. ఈరోజు pasupu board విషయానికి వస్తే ఈ pasupu board పట్ల తన యొక్క ఎన్నికనే కేంద్రంలో బీజేపీ ఉన్నప్పటికీ కూడా తన ఎన్నిక, తన ఉనికి, నిజామాబాద్ ప్రజలతో ముడిపడి ఉన్నటువంటి అనుబంధం, ఆ ప్రాంతం తన అత్తగారు ఊరు, ఆ నిజామాబాద్ జిల్లా అనేది ఆ ప్రాంత ప్రజల యొక్క అసలు అక్కడ pasupu board ఏర్పడితే కలిగే ప్రయోజనాలు, pasupu board పసుపు ఉత్పత్తులు ఎక్కువగా చేస్తున్నటువంటి ఈ దేశంలో పతంజలి ఈ కంపెనీ యొక్క CEO Balakrishna గారిని కలవడం, పతంజలి బాబా గారిని తీసుకురావడం, రామ్దేవ్ బాబా గారిని తీసుకురావడం, లేకపోతే అంతర్జాతీయ స్థాయిలో దాన్ని ముందుకు ఏ విధంగా తీసుకెళ్లాలనేటువంటి చేసిన ప్రయత్నం, అనేక దఫాలుగా కేంద్ర ప్రభుత్వాన్ని కలిసినటువంటి సందర్భాలు కావచ్చు. ఇన్ని చేసిన ఆనాడు పార్లమెంటులో ఉత్తమ పార్లమెంటేరియన్ గా ఆ ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే.
బట్ ఇన్ని చేశారు. బట్ ఇందాక కార్తిక్ గారు ఒక మాట అన్నారు, రైతుల నుంచి ఉద్యమం సవ్యంగానే ఉంది కానీ నాయకత్వంలో ఒక నిబద్ధత లేదు అన్నది ఆయన చేసినటువంటి కామెంట్.
ఇప్పుడు ఇది ఏముంటదండి, 34 మార్కులు వచ్చినోడికి 35 మార్కులు వచ్చినోడికి పెద్ద తేడా ఏముండదు. వాడు ఫెయిల్ అవుతాడు, వీడు పాస్ అవుతాడు, అంతే తేడా. చదువు అంత బాగానే చదివినరు, అందరు బాగానే కష్టపడ్డారు. ఇంకా ఫెయిల్ అయినోడు ఎక్కువ కష్టపడతాడు, ఎందుకంటే పాస్ అయినోడు ఎంత కష్టం వచ్చింది కూడా చూడరు, వాని సక్సెస్ నే గొప్పగా మాట్లాడుతుంటారు. సో నేను కూడా ఈ pasupu board ఏర్పాట్లో మా పాత్రను ఆ విధంగానే చూస్తాను. నేను బీఆర్ఎస్
34లో చూస్తున్నారు మీరు.
పాత్ర మేము 34కే చేరినాం దాంట్లో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కక్షపూరితంగా అది మా హయాంలో కనుక ఇస్తే ఆ క్రెడిబిలిటీ బీఆర్ఎస్ కి వస్తుంది. అక్కడ బీజేపీ గతంలో ఎన్నికైనటువంటి పరిస్థితులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, బీజేపీ గెలవాలి అంటే pasupu board పసుపు బోర్డునే ముందు పెట్టినటువంటి ఎన్నికలకు వెళ్ళిన తరుణంలో ఆ తర్వాత bjp party pasupu board ఇవ్వకుండా స్పైసెస్ బోర్డు ఏర్పాటు చేస్తే అక్కడ రీజనల్ ఆఫీస్ ఉంటే ఇదే చర్చా కార్యక్రమంలో బీజేపీ మిత్రులు చాలా మంది వచ్చి శుద్ధ పలుకులు పలికిండ్రు, నీతులు పలికిండ్రు. స్పైసెస్ అంటే అన్ని వస్తాయి, పసుపు అయితే ఒకటే ఉంటది, ఆ స్పైస్ పసుపు కంటే స్పైసెస్ ఏ బెటరు, ఇట్లాంటి మాటలు మాట్లాడిండ్రు.
అవును, ఏదో ఆండ్రాయిడ్ అన్న ఎగ్జాంపుల్ కూడా తీసుకొచ్చారు అప్పుడు.
ఎందుకంటే వాళ్ళను వాళ్ళు ఆత్మరక్షణలో ఉండి వాళ్ళను వాళ్ళని రక్షించుకోవడానికి ఆనాడు మా బీజేపీ మిత్రులు చేసిండ్రు. అంతిమంగా ఈ రోజు విజయం ఎవరిది? నైతిక విజయం మాదే. పసుపు బోర్డే అంతిమంగా న్యాయం జరుగుతుంది నిజామాబాద్ రైతులకని ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా మొట్టమొదట ఆ ప్రాంత ప్రజల పట్ల మాట్లాడి ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లినప్పుడు బాండ్ పేపర్ల మీద ఆ విషయాన్ని పెట్టి ఆ ఎన్నిక నెగ్గిండ్రు అరవింద్ గారు. కాబట్టి నేను ఇందులో బీజేపీ పాత్ర లేదు, లేకపోతే నిన్న మొన్న కాంగ్రెస్ వచ్చి వాళ్ళు ఏదో ప్రయత్నం చేసినట్టే మంచిదే కదా. మనము ప్రజలకు ఉపయోగపడేది, ప్రజామోద యోగ్యము, ప్రజలకు అవసరం ఉండేది, ప్రజలను వృద్ధిలోకి తీసుకెళ్లే విషయాన్ని అందరూ కూడా స్వాగతించాలి.
అఫ్ కోర్స్ Of course. కానీ ఇక్కడ శ్రీనివాస్ గారు, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, సరే మీరు 5 సంవత్సరాలు సఖ్యతగా ఉన్నారా, ఫ్రెండ్లీగా ఉన్నారా, ఆ తర్వాత ఇంకొక 5 సంవత్సరాలు విభేదించారా, మీతో పాటు దీది విభేదించినా, లేదంటే అఖిలేష్ యాదవ్ విభేదించారా, కేజ్రీవాల్ విభేదించారా, ఎంతమంది విభేదించినా బట్ రైతులకు మాత్రం ఫైనల్గా న్యాయం జరిగిందన్నది ఇక్కడ ప్రధానంగా చూడాల్సినటువంటి అంశం. బట్ ఈ 10 ఏళ్ల తర్వాత
రైతులకు న్యాయం జరగడం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు కాదు. ఈ రోజు మీకు ఒక విషయం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు కాదు, అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా మాట్లాడిండ్రు.
అవును
23లో ఉన్నటువంటి ఆనాడు మిసెస్ పార్టీలు కూడా మాట్లాడిండ్రు, అసలు pasupu board ఏర్పాటు చేయడమే వీలు కాదని. ఈ రోజు మళ్ళీ పీయూష్ గోయల్ గారి ఆధ్వర్యంలో union ministry of commerce announce చేసింది.
అవును
అయితే సరే, వాళ్ళ రాజకీయ అవసరాలు ఏమున్నా సరే అంతిమంగా మన లక్ష్యం నెరవేరింది. మన నిజామాబాద్ ప్రజలు, అక్కడ కాంగ్రెస్ వారు ఉన్నారు, బీజేపీ వారు ఉన్నారు, అంతిమంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు.
అందరు ఉన్నారు. అవును అవును.
రాబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ గెలిస్తే మెజారిటీ బీఆర్ఎస్ ప్రాంత ప్రజ, బీఆర్ఎస్ పార్టీ ప్రజలు అవుతారు. అట్లా కాదు, నేను అన్ని పార్టీల వారు ఉన్నటువంటి ఆ రైతులలో అన్ని పార్టీలు ఉన్నారు. అంతిమంగా nizamabad పసుపు రైతుల విజయం వెనక మా పాత్ర ప్రధానంగా ఉంది. అది కాదని ఎవరన్నా అంటే నేను దాన్ని ఏమి ఆర్గ్యుమెంట్ కూడా చేయలేను. ఎందుకంటే నేను అంతిమంగా విజయం సాధించిన వ్యక్తులకే విలువ ఎక్కువ ఉంటది, లేకపోతే వాళ్ళు ముందు వరుసలో నిల్చుంటారు.
రైట్.
దాన్ని ఎవరు మనం కాదనలేం. కాబట్టి ఇందులో బీఆర్ఎస్ పాత్ర ఎంత, బీఆర్ఎస్ చిత్తశుద్ధిని శంకించే అంత గొప్పగా కాంగ్రెస్ ఇంకా ఎదగలేదు. మీరు సాధించాల్సింది చాలా ఉంది, ఇప్పటికి మీరు సాధించింది చాలా తక్కువ. మీరు ఎందుకు సఖ్యతగా ఉంటుండ్రు, బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఉంటుంది ఎందుకు అనేది అంతటా సర్వత్రా చర్చ జరుగుతుంది.
బట్ ఇప్పటి వరకు అన్ని ప్రపోజల్సే ఉన్నాయి శ్రీనివాస్ గారు. ఈవెన్
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కావచ్చు, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీ పక్షాన ఎన్నికైనా చెప్పండి,
ఒకటి శ్రీనివాస్ గారు ఒక పాయింట్ క్లారిటీ ఇవ్వండి బస్. శ్రీనివాస్ గారు, సో ఇవన్నీ గత కొన్నేళ్లుగా ఉన్నాయి. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అయితేనేమి, విభజన చట్టంలో ఉన్నటువంటి హామీల్లో తెలంగాణకు రావాల్సినటువంటి నిధుల విషయం అయితేనేమి, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కోసం రావాల్సినటువంటి నిధులైతేనేమి, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇంకా తెలంగాణకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక మీరు అన్నారు మొదటి 5 సంవత్సరాలు మేము సఖ్యతగా ఉన్నాం, తర్వాత 5 సంవత్సరాలు విభేదించాం, మాతో పాటు దేశంలోని కొంతమంది కూడా విభేదించారు. బట్ ఈసారి ఇవన్నీ అయితాయి అన్నటువంటి నమ్మకం మీకుందా ఈ 5 ఏళ్ల కాలంలో ఈ ఉన్నటువంటి ఈ నేచర్, ఈ పొలిటికల్ నేచర్ చూస్తే?
నేను కావాలని కోరుకుంటున్నా. అయితే కాదా అది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం, కావాలని కోరుకుంటున్నా. నిజంగా ఈ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది కదా ఈరోజు, మేము సఖ్యతగా ఉన్నందుకే సాధించినామని. ఇంకా సఖ్యతగా ఉండండి, పాలలో నీళ్ళలాగా కలిసిపోండి, బీజేపీతోని కాంగ్రెస్ సమ్మిళితం అవ్వండి, ఈ రాష్ట్ర ప్రయోజనాలలో రాజీ పడకుండా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని సాధించండి. మేము ఎందుకు అంటే మనం మన రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కదా. అంతిమంగా ఎన్నికలు వచ్చినప్పుడు కొట్లాడదాం, ఎవరెవరితో కొట్లాడాలి, ఎవరెవరితో తలపడాలి, ఎవరెవరితో తలపడతారు అనేటువంటిది అంతిమంగా ఎన్నికల సమయంలో మనము విభేదాలు చూసుకుందాం.
రైట్. మీ మాటల్లో అర్థం కనిపిస్తోంది.
ఇప్పుడు పాలల్లో నీళ్ళలాగా మళ్ళొకసారి చెప్తున్నా నేను, మీరు సమ్మిళితం అవ్వండి, మిళితం అవ్వండి, అభివృద్ధి సాధించండి. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏదైతే రాష్ట్రం ఏర్పడినప్పుడు హామీలు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ హామీలన్నీ కూడా సాధించండి, రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు తీసుకెళ్ళండి.
Right
విద్య, ఉపాధి, వైద్యం, యూనివర్సిటీలు అన్నింట్లా కేంద్ర వాటా మనకు రావాల్సిన దాన్ని నిలబెట్టి వసూలు చేయాలని దానికి సంపూర్ణ మద్దతు కూడా BRS party నుంచి ఉంటది. రాష్ట్ర పురోభివృద్ధి, ఈ తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ కోసమే పుట్టినటువంటి BRS party ఏకైక ఎజెండా.
right right
దాంట్లో ఎట్లాంటి సందేహం అక్కర్లేదు ఎవరికి.
వస్తా శ్రీనివాస్ గారు, yeah, welcome back to. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.